నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి sonia gandhi ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి అనంతరం మజ్జిగ, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వీణవంక మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఎండి సాహెబ్ హుసేన్, కర్రా భగవాన్ రెడ్డి మాట్లాడుతూ పన్నెండు వందల మంది తెలంగాణ అమరవీరుల త్యాగాలు చూసి చలించి అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియమ్మ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్, సీనియర్ నాయకులు కర్రా భగవాన్ రెడ్డి, గంగాడి రాజిరెడ్డి, వడ్డేపల్లి కొమరయ్య, చిన్నాల ఐలయ్య, పంజాల సతీష్, రాచపల్లి సంపత్, అడిగొప్పుల సంపత్, మ్యాక వీరయ్య, కట్కూరి ఉపేందర్ రెడ్డి, మిర్యాల సమిరెడ్డి, నాగిరెడ్డి రామ్రెడ్డి, అలిగి వెల్లి మోహన్ రెడ్డి, కర్రా కుమార్ రెడ్డి, కర్రా రామ్ గోపాల్ రెడ్డి, మందల అనిల్ రెడ్డి, ఎలబాక సదయ్య, చేపూరి రాజు, తాళ్లపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి sonia gandhi గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వరదల ప్రణవ్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి sonia gandhi గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. sonia gandhi గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రణవ్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. sonia gandhi గారి నాయకత్వం, sonia gandhi గారి నాయకత్వం.
ఆరు వందల మంది విద్యార్థులు బలిదానాన్ని చూసి చలించిపోయినటువంటి శ్రీమతి sonia gandhi గారు రెండు వేల పదమూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఆమె యొక్క జన్మదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పి మనకు తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చి రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. నేటితోటి పది వసంతాలు పూర్తి చేసుకొని పదకొండు వసంతాలకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులమైన మేమంతా sonia gandhi గారికి పాలాభిషేకం చేసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి sonia gandhi గారికి ఎంత చేసినా తక్కువే. వాళ్ళ యొక్క కుటుంబం త్యాగ కుటుంబం. నాడు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, నేడు rahul gandhi గారు, ప్రతి ఒక్కరు వాళ్ళ త్యాగాలతోటి పుట్టినటువంటి కుటుంబం వారిది. ఈరోజు మాకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మా కన్న తల్లికి ఏ విధంగా అయితే మేము చూసుకుంటామో సో- sonia gandhi గారిని కూడా అదే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొనియాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.